నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ ప్రణవి. శ్రీ బోయకొండ గంగమ్మకు రికార్డు స్థాయిలో ఆదాయం 5.39 కోట్లు. మంత్రి పెద్దిరెడ్డి కృషి ఫలితమే, చైర్మన్ నాగరాజారెడ్డి వెల్లడి. చిత్తూరు జిల్లాలో రెండవ ప్రసిద్ధ శక్తి పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న శ్రీ బోయకొండ గంగమ్మ సంవత్సరం ఆదాయం 5.39 కోట్లు వచ్చి రికార్డు సృష్టించిందని ఆలయ చైర్మన్ నాగరాజారెడ్డి, ఈవో చంద్రమౌళి వివరించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిలు ఆలయ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారని, బోయకొండను పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయడం, డీసీ స్థాయికి పదోన్నతి పెంచడం జరిగిందన్నారు. వందల కోట్ల రూపాయలతో పార్కులు, గోశాల ఏర్పాటు చేసి అత్యంత సుందరంగా బోయకొండను అభివృద్ధిని చేయడం జరిగిందన్నారు. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలతో ఆలయానికి ఆదాయం భారీ స్థాయిలో రావడం జరిగిందన్నారు. ఆలయానికి సంబంధించి వివిధ రకాల వేలంపాటలను సోమవారం 3 విడతలుగా వేలంపాటలు నిర్వహించినట్లు చైర్మన్ తెలిపారు. ఈ వేలంపాటల్లో 5.39 కోట్లు ఆదాయం లభించిందని అన్నారు.
మన చిత్తూరు జిల్లాలోనే పేరుగాంచినటువంటి శక్తి క్షేత్రం బోయకొండ గంగమ్మ ఆలయం. మరి ఈ ఆలయంలో వివిధ లైసెన్స్ హక్కులు పొందుటకు గాను బహిరంగ వేలాలు నిర్వహించడమైంది. 7వ తేదీ, 8వ తేదీ, 18వ తేదీ 3 విడతలుగా బహిరంగ వేలం వేయడం జరిగింది. 7వ తేదీ 2,28,70,000 రావడం జరిగింది. అదేవిధంగా 8వ తేదీ 1,01,13,000 రావడం జరిగింది. మరి ఈరోజు 18/3/24 తేదీ 2,09,38,000 ఈరోజు రావడం జరిగింది. టోటల్గా ఈ లైసెన్స్ హక్కులు పొందేదానికి గాను టోటల్గా ఈ సంవత్సర ఆదాయము బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు 5,39,21,000 రావడం జరిగింది. నిజంగానే చాలా అదృష్టం. ఎందుకంటే రోజు రోజుకి అమ్మవారి ఆదాయము బాగా అభివృద్ధి చెందుతోంది. మరి ఇంతగా బోయకొండ గంగమ్మ ఆలయం అభివృద్ధి చెందే దాంట్లో ముఖ్య పాత్ర ఎవరిదైనా ఉందంటే అది ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిదే. ఈ బోయకొండని ఒక బంగారు కొండగా తీర్చిదిద్ది ఈరోజు ఇంత కొండకి ఆదాయం వచ్చేట్టుగా చేస్తున్నారంటే ఆ గొప్పతనం ఆయనకే చెందుతుందని మీ మూలంగా తెలియజేసుకుంటున్నాము. ఏది ఏమైనప్పటికీ మరి రాబోయే కాలంలో అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, మరింత అభివృద్ధి జరగాలని ఆకాంక్షిస్తూ మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.